హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్ నాయక్. ఇవాళ ఫీల్డ్ వర్క్లో భాగంగా బళ్ళారి సరౌండింగ్లో ఉన్నటువంటి విఘ్నేశ్వర క్యాంప్లో వచ్చున్నాం మనము. సో రైతు వచ్చేసి మన సబ్స్క్రైబరు లాస్ట్ ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నారన్న MB రైతు నేస్తం?
త్రీ ఇయర్స్ నుంచి వస్తున్నాం సార్.
త్రీ ఇయర్స్ నుంచి చూస్తూ ఉన్నారు. ఎన్ని ఎకరాల మిరప పంట సాగు చేస్తున్నారన్న?
ట్వంటీ ఫోర్ ఇరవై నాలుగు ఎకరాలు.
ఇరవై నాలుగు ఎకరాలు సాగు చేస్తూ ఉన్నారు. ఇతను వీళ్ళ ఎవరైతే మీ అన్న తమ్ములు అందరు కలిసి ఒక అరవై అరవై రెండు ఎకరాలు మిరప పంట వేస్తూ ఉన్నారు. సో ఇందుకు గాను మీరు ప్రజెంట్ ఏ సీడ్ వేసారన్న ఈ సంవత్సరము?
నెంబర్ ఫైవ్ వేసాం sir. Indo American double five double five three one two zero four three మూడు వేసాం.
Number five, only number five అయినా మూడు రకాల సీడ్స్ వేశారు. ప్రజెంట్ ఇప్పుడు ఎన్ని రోజులు అవుతా ఉంది మిరప పంట?
మిరప పంట సిక్స్టీ డేస్ ఉంది
సిక్స్టీ డేస్ అవుతా ఉంది. దీనికి గాను ఏ మందులు స్ప్రే చేసి ఉంటారు ఇప్పుడు?
సార్. మనము ఫస్ట్ నుంచి బేర్ కంపెనీ వైపు స్ప్రే చేసాము. ఇది చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మధ్యలో ఇప్పుడు మన లాడియా ఒకటి తీసుకొచ్చి కొట్టాము.
లాడీ ఎప్పుడు స్ప్రే చేశారు?
లేడీ ఆఫ్ స్ప్రే చేసి ఇప్పుడు ఫోర్ డేస్ అయింది సార్.
ఫోర్ ఫైవ్ డేస్ అవుతా ఉందా? మీరు లాడియా స్ప్రే చేయక ముందుకు మీ మిరప పంట ఎలా ఉంది, స్ప్రే చేసిన తర్వాత ఏమేమి తేడాలు గమనించినారు మీరు?
స్ప్రే చేసిన తర్వాత ఏమైందంటే మనకు అంతకుముందు ముడత ఎక్కువ ఉండేది. ఇప్పుడు ఆ ముడత పోయి ఆకు క్లీన్గా వచ్చేసింది. ఇప్పుడు ఈ బ్రాంచెస్ స్మాల్ స్మాల్ బ్రాంచెస్ మనకి ఎక్కువ వస్తున్నాయి.
ఓకే,
ఇప్పుడు ఎక్కువ వస్తున్నాయి.
స్మాల్ బ్రాంచెస్ వస్తూ ఉన్నాయా లేదంటే బయోలాగా ఏమన్నా పెద్దగా?
బయోలాగా రాలేదు.
ఓకే, మీకు సైడ్ బ్రాంచెస్ వస్తూ ఉన్నాయి. ముదురు క్లీన్ అయిపోయింది, ముదురు క్లీన్ అయింది చూపించండి ఒకసారి.
ముదురు క్లీన్ అయింది,
దాంతోపాటు తెల్లదోమ ఎఫెక్ట్ ఏమైనా ఉండేనా?
తెల్లదోమ ఎఫెక్ట్ లేదు.
ఎర్రనల్లి కానీ తెల్లదోమ కానీ తామర పురుగు కానీ ఇప్పుడు ఇప్పుడు కనిపిస్తూ ఉంది తామర పురుగు.
ఎర్రనల్లి తామర పుష్పం లైట్గా ఉంది కనిపిస్తుంది.
అంటే ఇప్పుడు చూస్తూ ఉన్నాము కొన్ని ఫీల్డ్స్లో తామర పురుగు అటాక్ అనేది ఇప్పుడిప్పుడే కనిపిస్తూ ఉంది మీ దగ్గర. ఎందుకంటే మీ దగ్గర మిరప పంట అరవై డెబ్బై రోజులు అవుతూ ఉంది. వేరే ఏరియాస్లో చూసుకున్నట్లయితే వన్ మంతే అవుతూ ఉంది.
ఎవరు
సో డెబ్బై రోజులు ఫ్లవరింగ్ స్టేజ్లో తామర పురుగులు వస్తూ ఉంటాయి కనుక దాని తగ్గట్టు కంపల్సరీగా నెక్స్ట్ డోస్ వచ్చేసి నేనేమంటా ఉన్నానంటే అలెక్సా ఫైవ్ జీ దానికి తోడు జంప్ ఒకటి మిక్స్ చేసుకోండి.
జంప్
జంప్ లాస్ట్ ఇయర్ మీరు ఆల్రెడీ స్ప్రే చేసే ఉంటారే, ఎలా పనిచేసింది?
అలెక్సా ఫైవ్ జీ చేసాం మేము.
ఎన్ని ఎకరాలకు స్ప్రే చేసి ఉంటారు?
లాస్ట్ అంటే లాస్ట్ ఒక టెన్ ఎకరాస్ చేసాము. లాస్ట్ ఫైనల్ స్టేజ్లో కొట్టాము.
ఫైనల్ స్టేజ్లో లాస్ట్కి స్ప్రే చేశారు ఎండింగ్లో.
జనవరి జనవరి ఎండింగ్లో కొట్టాము.
సో మీరు ఈ స్టేజ్లో కొడితే ఇంకా దాని ప్రాపర్ రిజల్ట్ మీరు తీసుకోగలుగుతారు. ఇప్పుడు దగ్గర దగ్గర మంచి మీడియం రేంజ్లో ఉంది మిరప పంట ఇప్పుడు.
ఓకే
ఇప్పుడు మీరు అది కనుక స్ప్రే చేసుకోగలిగితే మీకు సైడ్ బ్రాంచెస్ వస్తూ ఉంటాయి. దానితో పాటు ఏదైతే ఉందో తామర పురుగు కంట్రోల్ అవుతూ ఉంటుంది. ఎట్ the same time ఎర్రనల్లి control అవుతూ ఉంటుంది. ఎర్రనల్లి సార్ ఎంత గజ్జి ముడతనన్నా తీసుకురానివ్వండి, ఆ మందు వచ్చేసి మీకు క్లీన్ చేసేస్తూ ఉంటుంది కంప్లీట్గా, అంత బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంటుంది. సో మీరు లాడియా అయితే కంపల్సరీగా వేరే రైతులకు చెప్తున్నారా, మరి మీరే స్ప్రే చేస్తున్నారు?
చెప్తున్నాను సార్ అందరికి.
ఓకే, వేరే వాళ్ళు స్ప్రే చేసిన వాళ్ళకి ఎలా ఉంది రిజల్ట్?
వాళ్ళు వేరే వాళ్ళు చేశారని చెప్తేనే మన అమ్మ అక్కడ దగ్గరికి వెళ్ళి మనం తీసుకొచ్చి కొట్టాము.
అమ్మ అగ్రో ఏజెన్సీస్ బళ్ళారియా
అమ్మ బళ్ళారి శంకరబండ బళ్ళారి రెండు బ్రాంచెస్ తీసుకొచ్చి స్ప్రే
రెండు. ఓకే, అక్కడ నుంచి తీసుకొచ్చి స్ప్రే చేశారు. ఇప్పుడు మీ అరవై రెండు ఎకరాలకు స్ప్రే చేశారా లేకుంటే మీ వరకే?
లేదు సార్, మా ట్వంటీ ఫోర్ ఎకరాస్ వరకు చేసాము.
మరి మిగతావి
మిగతా ఇవి తాదా వాళ్ళు కూడా చేస్తారు ఇప్పుడు.
మీరు మీది కూడా లాడియా స్ప్రే చేశారా? మీరు ఎన్ని రోజులు అయింది సార్ స్ప్రే చేసి?
నేను మూడో రోజు.
మూడో రోజు. ఇంకో మూడు రోజులు అయితే మీకు ప్రాపర్గా దాని రిజల్ట్ ఏంటనే తెలుస్తుంది. సో ఒకసారి సార్ మీరేమైనా కన్నడలో మాట్లాడతారు?
సార్.
ఆహా, అంతా తెలుగులేనా?
ఆ.
ఎక్కడ అండి మీది తెలుగు అంటే?
మనది బాపట్ల డిస్టిక్.
బాపట్ల. ఓకే, ప్రకాశం జిల్లా,
ఇప్పుడు అంతకుముందు ప్రకాశం జిల్లా, ఇప్పుడు Bapatla district.
బాపట్ల కాదు, Parchur constitution Daggubati Venkateswara, అదే Purandeswari, అదే
Parchur కాంచి. Okay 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 right.
ఒకప్పుడు వాళ్ళు ఇప్పుడేమో
ఎన్ని సంవత్సరాలు అయింది సార్ ఇక్కడికి వచ్చి?
థర్టీ ఇయర్స్ అండి.
థర్టీ ఇయర్స్ అయింది. అప్పటి నుంచి ఇక్కడే ఉన్నారా?
మామూలు కాళ్ళ మీద ఎగిరిపోయే కాడి నుంచి వచ్చి ఇప్పుడు అయిపోయింది. కాళ్ళ దూకే పని కూడా అయిపోయింది ఆడ.
అంటే కాలం ఇద్దరు ఇద్దరు దూకే వయసులో వచ్చాడు, ఇప్పుడు దూకలేకపోతున్నాడు అంట.
సో ఇది వచ్చేసి దగ్గర దగ్గర ముగ్గురు రైతులు కలిసి అరవై రెండు ఎకరాలు సాగు చేస్తా ఉన్నారు. అందులో లాడియా స్ప్రే చేసి తను ఒక ఫోర్ ఫైవ్ డేస్ అవుతా ఉంది. ఇరవై నాలుగు ఎకరాలకు రైతు స్ప్రే చేసుకుని ఉన్నారు. తాతగారు మీ పేరేం పేరు?
సత్యనారాయణ.
సత్యనారాయణ. తను స్ప్రే చేసి మూడు రోజులు అవుతా ఉందంట. తన ఫీల్డ్ కూడా ఒకసారి చెక్ చేద్దాము. సో ఇదండి వీడియో. నెక్స్ట్ ఫార్మర్తో ఇంకో వీడియోలో మేము ముందుకు వస్తాము. Thank you.
ఇంకొక స్పెషల్ ఏమంటే ఇక్కడ ఒకే దగ్గర మనకి నలభై ఐదు ఎకరాలు ఒకే దగ్గర కనిపిస్తా ఉంది పొలం. ఇప్పుడు అరవై ఐదు ఎకరాలు పొలం వేస్తే నలభై ఐదు ఎకరాలు ఇక్కడ ఒకే దగ్గర
Okay
ఏ ఒక టైం వాళ్ళకే కొట్టుకున్నాం.
కనిపిస్తుంది.
okay
లాడే ఒక టైం ఒకటి సంబంధం లేదు.
అవును.
నేను కొట్టుకున్న మందులు నేను కొట్టుకున్నా, వాడు కొట్టుకున్న మందులు, కానీ లాడే స్ప్రే చేశారు.
ఆ.
Okay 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 thank you.